హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు నేనైతే మంచి రెమెడీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మన హెయిర్కి సంబంధించింది అన్నమాట. సో ఆడవాళ్ళల్లో ఉండే వర్క్ స్ట్రెస్ వల్ల కానీ, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కానీ హెయిర్ ఊడిపోతూ ఉంటుంది. సో డాండ్రఫ్ కూడా వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ రెమెడీ అనమాట. సో హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది, డాండ్రఫ్ కూడా పోతుందండి. సో అంతేకాకుండా హెయిర్ అనేది స్మూత్గా వస్తుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ పేస్ట్ అయితే వీక్లీ వన్స్ అయితే వా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని గోరువెచ్చని నీటితో అయితే తలస్నానం అయితే చేయాలన్నమాట. సో ఆ పేస్ట్ ఎలా చేయాలనేది అయితే వీడియోలో అయితే చూపించాను. వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే తెలిసిపోతుంది. దానికోసం అయితే ముందుగా నేనైతే ఈ వీడియోలో చూపించినట్టుగా హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు అయితే నైటే నానబెట్టుకొని పెట్టుకోండి. సో నానిన మెంతులని, మందార ఆకులు అండ్ గోరింటాకులు రెండు స్పూన్ల వరకు అయితే పెరుగు తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని మన ఆయిల్కి, ఆయిల్ ఉన్నప్పుడు కానీ వితౌట్ ఆయిల్ కానీ, అంటే డ్రై హెయిర్లో కానీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని ఒక థర్టీ మినిట్స్ అయితే వెయిట్ చేయాలి. వెయిట్ చేసేసి గోరువెచ్చని నీటితో స్నానం చేసేయండి, సరిపోతుంది. చాలా మంచిగా రిజల్ట్ ఉంటుందండి. ఒకసారి అయితే ఈ రెమెడీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన మరిన్ని రెమెడీస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. వీక్లీ వన్స్ అయితే మీరు టూ త్రీ వీక్స్ అయితే ట్రై చేసి చూడండి, రిజల్ట్ ఉందా లేదా అనేది మీకే తెలుస్తుంది. So thank you all of you, keep watching. ఈరోజు ఈ మంచి రెమెడీ మీకోసం అనమాట. Thank you.